మధ్యలో ఆపోదు కదా, మధ్యలో ఆపడానికి
సహనో బ్రహ్మవర్చసం येन సువర్గేణ లోకేన
ఛందసా వృషభో విశ్వరూపః
ఛందోభ్యాయమృతాత్ సంబభూవ
ఇంద్రో మేధయా శృణోతు
అమృతస్య దేవధారణో
పిశాసమాత్రా
అందారం చిత్తోనాం
పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
Properly can understand properly, don't move.
శాసనపరైః మతాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
బ్రహ్మణో వేద
అమృతేనామృతాంబురీ
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః
నమః శంభవే శంభవే నమో భవే చ మయో భవే మయో మయో భవే మయో భవే చ నమః.
నమో నమస్తమయ మయో భవ ఇతి మయః భవేః.
నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయేతి శంకరాయ
మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ
శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివధరాయ శివధరాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మంత్రానుగ్రహ సత్యాస వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యావత్ పునర్దర్శన ప్రాప్తి.
మీడియా మిత్రులకు నమస్కారం. Vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు విధుల విషయంలో మా మంత్రులు మేమంతా కలిసి సమిష్టిగా పోరాడతాం. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పంచడానికి ఈ ప్రాంతం నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు, ఈ రాష్ట్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారితో కలిసి ఎనిమిది మంది మంత్రులం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే ఇతోధికంగా లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తాం. అదే రకంగా Vemulawada రాజరాజేశ్వర మందిరాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం విస్మరించింది. భవిష్యత్తులో దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రసాద దర్శనం పథకం కింద దీన్ని ఎంపికయ్యేలా చూసి అభివృద్ధి పథంలో నడిచేలా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
Okay sir.
మాకు కూడా అందరికీ రావాలనే ఉన్నాడు, మాకు కూడా అందరికీ రావాలనే ఉన్నాడు. మాకు ఒంటి గంట రాత్రి అవసరం కూడా రావాలని ఫోన్ చేస్తాం. అలాగే వస్తా, అలాగే వస్తా.